చనిపోతున్నారు. 2 లక్షల మందికి పైగా గాయపడుతున్నారు. అసలు పిడుగు అనేది ఎంత ప్రమాదకరమో చెప్పాలంటే సూర్యుడి ఉపరితలం మీద 5700 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత ఉంటుంది. కానీ పిడుగు పడినప్పుడు ఏర్పడే మెరుపుకి ఎంత ఉష్ణోగ్రత ఉంటుందో తెలుసా? సుమారుగా 29,000 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత. అంటే సూర్యుడి కన్నా 5 రెట్లు ఎక్కువ వేడనమాట. అంతేకాదు, ప్రపంచవ్యాప్తంగా ప్రతి సెకనుకి 100కి పైగా పిడుగులు పడుతున్నాయట. కాబట్టి అటువంటి ప్రమాదకరమైన పిడుగుల నుండి మనల్ని మనం కాపాడుకోవాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామందికి పిడుగు అంటే ఏమిటి, ఈ మెరుపులు ఎలా ఏర్పడతాయి అనే సందేహాలుంటాయి. ఎలాగో ఈ టాపిక్ వరకు వచ్చాం కాబట్టి దీని గురించి కూడా సింపుల్గా తెలుసుకుందాం. మేఘాల వద్ద ఉష్ణోగ్రత చాలా తక్కువగా ఉండడం వల్ల మేఘాల్లోని వర్షపు నీరు చిన్న చిన్న ఐస్ పార్టికల్స్ రూపంలో ఉంటుంది. అయితే విపరీతమైన గాలులు వీచినప్పుడు ఆ మంచు కణాల మధ్యలో రాపిడి జరిగి ఒక ఎలక్ట్రికల్ ఛార్జ్ క్రియేట్ అవుతుంది. దీనివల్ల పాజిటివ్ ఛార్జ్ ఉన్న కణాలు, నెగిటివ్ ఛార్జ్ ఉన్న కణాలు విడుదలవుతాయి. దీనిలో పాజిటివ్ ఛార్జ్ ఉన్నవి తేలికగా ఉండడం వల్ల మేఘంలోని పైభాగానికి, అలాగే నెగిటివ్ ఛార్జ్ ఉన్న కణాలు బరువుగా ఉండడం వల్ల మేఘంలోని అడుగు భాగానికి చేరుకుంటాయి. ఇప్పుడు అయస్కాంతంలోని నార్త్ పోల్, సౌత్ పోల్ ఎలా ఆకర్షించుకుంటాయో అలాగే దీనిలో పాజిటివ్ ఛార్జ్, నెగిటివ్ ఛార్జ్ కణాలు కూడా ఆకర్షించుకుంటాయి. అయితే ఏవైనా రెండు మేఘాలు దగ్గరగా వచ్చినప్పుడు ఈ పాజిటివ్, నెగిటివ్ ఛార్జ్ కణాలు కలుసుకోవడం వల్ల అక్కడ మెరుపు ఏర్పడుతుంది. అయితే ఒక్కొక్కసారి మేఘాల అడుగు భాగంలో ఉన్న నెగిటివ్ ఛార్జ్ కణాలు భూమి మీద ఉండే పాజిటివ్ ఛార్జ్ కణాలను అట్రాక్ట్ చేసుకుంటాయి. దానికోసం భూమి మీద ఎత్తైన ప్రదేశం, అది చెట్టైనా కావచ్చు, పర్వతమైనా కావచ్చు, లేదా మనిషి అయినా కావచ్చు, వీటి ద్వారా ఈ బాండింగ్ అనేది జరుగుతుంది. అటువంటప్పుడు అక్కడ ఒక పెద్ద మెరుపు వస్తుంది. దీనిని పిడుగు అంటారు. సరే, పిడుగు మన మీద పడకుండా ఉండాలంటే ఏం చేయాలి? పిడుగు పడుతున్న సమయంలో చేయకూడని పనులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పిడుగులు పడుతున్న సమయంలో ల్యాండ్లైన్ ఫోన్ మాట్లాడకూడదు. ఆ పిడుగు మీ దగ్గరలో ఉన్న టెలిఫోన్ స్తంభాన్ని తాకవచ్చు. దాని ఎనర్జీ మీ బాడీకి కూడా తగులుతుంది. ల్యాండ్లైన్కి బదులు సెల్ ఫోన్ కానీ కార్డ్లెస్ ఫోన్ కానీ వాడుకోవచ్చు, అది ఇంట్లో ఉన్నప్పుడే. పిడుగులు పడుతున్న సమయంలో టీవీ చూడకూడదు. అసలు ముందుగా మీరు చేయవలసింది స్విచ్ బోర్డు నుండి అన్ని ప్లగ్లు తీసివేయాలి. లేదంటే మీ ఎలక్ట్రిక్ వస్తువులన్నీ డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఉంది. పిడుగుపడే సమయంలో షవర్ కింద స్నానం చేయడం, అలాగే ట్యాప్ కింద చేతులు కడుక్కోవడం, గిన్నెలు కడగడం వంటి పనులు చేయకూడదు.
ఇంటి కిటికీలు, తలుపుల దగ్గర నిలబడకూడదు. కొంతమంది వాటి దగ్గర నిలబడి పడుతున్న వర్షాన్ని, మెరుపులను చూస్తూ ఉంటారు. ఇది చాలా ప్రమాదకరం. కిటికీలు, తలుపులు మూసివేయాలి. ఒకవేళ మీరు బయట ప్రదేశంలో ఉంటే వెంటనే మీరు ఒక షెల్టర్ని వెతుక్కోవాలి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎట్టి పరిస్థితుల్లోనూ చెట్ల కింద మాత్రం నిలబడవద్దు. అది చిన్న చెట్టైనా పెద్ద చెట్టైనా. చెట్లు, కరెంటు స్తంభాలు పిడుగులను ఈజీగా ఆకర్షిస్తాయి. కాబట్టి వీటికి దూరంగా ఉండండి. పిడుగులు పడుతున్న సమయంలో వర్షంలో తడిస్తే తడిశారు కానీ గొడుగు మాత్రం వాడకండి. మీకు దగ్గరలో కారు ఉంటే కారులో కూర్చోవచ్చు. కారు అన్ని డోర్లు క్లోజ్ చేసి మధ్యలో కూర్చోండి. అలాగే FM radio వినడం వంటివి చేయకండి. ఒకవేళ మీకు దగ్గరలో ఎటువంటి షెల్టర్ లేకుండా విశాలమైన మైదానంలో ఉన్నట్టయితే చెట్లకు దూరంగా తక్కువ ఎత్తున్న ప్రదేశంలో కూర్చొని తలని మోకాళ్ళ మధ్యలో పెట్టుకోండి. అలాగే కళ్ళు, చెవులు మూసుకోండి. ఎందుకంటే అంత విపరీతమైన లైటు, సౌండు కారణంగా కంటి చూపు, వినికిడి శక్తి పోయే ప్రమాదం ఉంది. మనల్ని నమ్ముకున్న మూగజీవాల్ని కాపాడే బాధ్యత కూడా మనదే. కాబట్టి మీ పెంపుడు కుక్కల్ని కానీ గేదెలు, ఆవులు వంటి పశువులను బయట వదిలేయకుండా వాటిని ఒక షెడ్డు లోపల ఉంచండి. చివరగా మీ జుట్టు నిక్కబొడుచుకుంటున్నా, మీ చర్మం ఒక రకమైన జలదరింపుకు గురవుతున్నా, అంటే గూస్ బంప్స్ రావడం, మీ దగ్గరలోని మెటల్ ఆబ్జెక్ట్స్ వైబ్రేట్ అవుతున్నాయి అంటే నెక్స్ట్ పిడుగు మీ దగ్గరలోనే పడే అవకాశం ఉంది అనడానికి సంకేతాలు. కాబట్టి జాగ్రత్త పడండి.